వస్తుంది మనకు. సేవకులకు మైకు చేతులకి వస్తే మైకం వస్తుంది. సరే, ఏది ఏమైనా ఇప్పుడు మీకు అర్థం కావట్లే. కొంతమంది అంటారు, కనీసం పాస్టర్ గారినైనా పైన కూర్చోబెట్టారు కదా, బుద్ధి లేదు వేసినట్టు అంటారు. ఇంకొంతమంది అంటారు, వాళ్ళు ఎలా కూర్చుంటారు మేము కూడా కూర్చుంటాం అంటారు. మీ అందరినీ ఇక్కడ కూర్చోబెట్టాలని ఆశ కానీ చిన్నగా ఉంది. ప్రభు రాను రోజుల్లో ఇస్తే పెద్దగా ఏర్పాటు చేసి అందరినీ పైన కూర్చోబెడతాం. మరి దైవజనులు ధర్మవీర పాల్ గారు మన మధ్యన ఉన్నారు. వారిని మనకు పరిచయం చేసిన దైవజనులు బైబిల్ మిషన్లో గొప్ప ఏవో గారు, బైబిల్ మిషన్ ఏవో గారు బందెల రాజు గారు, రెవరెండ్ డాక్టర్ కూడా రెవరెండ్ బందెల రాజు గారిని ప్రేమతో వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. విరామం లేకుండా దేవుని పరిచర్యలో తిరుగుతూ మరి లోక సంప్రదాయాలకు బైబిల్ సంప్రదాయాలకు చాలా తేడా ఉంటుంది. అర్థమవుతుంది, అందరికీ అర్థం కాదు. మరి అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఏది ఏమైనా దేవునికి మహిమ కలుగును గాక. మా ఆత్మీయ దైవజనులు దీనులు పిలువబడి ఏర్పరచబడి అనేక ప్రాంతాల్లో విరివిగా వాడబడుతున్న కడవరి వర్షం సంఘాల ప్రతినిధి దైవజనులు మరి మంగపేటలో ఆ ప్రాంత ప్రజల్ని కూడా ఉజ్జీవింపజేస్తూ మన మధ్యకు వచ్చిన ధర్మవీర పాల్ గారిని, బ్రదర్ ధర్మవీర పాల్ గారిని, దైవజనుల్ని, వారి కుటుంబాన్ని, సిస్టర్ స్వర్ణ గారిని కూడా పైకి వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. దేవుడు మనకి Praise the Lord. గుర్రాలు వచ్చేయండి, వెయిట్ చేయండి. Right, thank you. Elisha అగ్ని గుర్రాలు వస్తే మంచిది, ఇక సేవ ఉంది మనకు. Thank you, God bless you నాన్న. మంచి సంగీతం. ఈ సమయంలో దైవజనులు, ఈ ప్రత్యేకమైన సమయంలో దైవజనులు వారి సమయాన్ని అప్పగిస్తున్నారు.
నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవాది దేవునికి వందనాలు. అదేవిధంగా మేము రావడానికి కారణమైన దైవజనులు బందెల రాజు గారికి మా వందనములు. మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించిన యేసన్న గారికి మా వందనములు. అదేవిధంగా కూడి వచ్చిన దేవుని సేవకులు, దేవుని ప్రజలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనములు. ఒక నిమిషం మనందరం లేచి నిలబడి దేవుని సన్నిధిలో ఉంటుండగా, యేసయ్య సహాయాన్ని దయచేయండి. దేవా తండ్రి, నీకే మహిమ నాయన, నీకే ఘనత యేసయ్య, నీకే ప్రభావములు నాయన. దేవా, నీ సన్నిధిలో మమ్మల్ని నిలువబెట్టిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఎంతో మంది ఈరోజు చూడకపోయినప్పటికీ దేవా, మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచినందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం యేసయ్య. మీకే స్తోత్రం నాయన, మీకే వందనాలు ప్రభువా. దేవా, నీకు మహిమ నాయన, నీకే ఘనత యేసయ్య.
నుండి వేరుగా దూరపరచు వారెవరు? నీవే నా దేవుడవు, మార్పులేని వాడవు, నిరతం స్తుతులకు
యోగా అనేది ప్రతి వ్యక్తికి ఆరోగ్యాన్ని అందిస్తుందని, యోగా వల్ల
నీ ప్రేమ నుండి నన్ను ఎడబాపు వారెవరు?
ఈ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని 175 దేశాలు యోగాను జరుపుకున్నాయని అన్నారు.
నీ నుండి వేరుగా దూరపరచు వారెవరు?
మాట్లాడుతూ యోగా అంటే జీవన శైలి అన్నారు. ప్రతిరోజు యోగా చేయడం వల్ల విద్యార్థుల్లో సృజనాత్మకమైనటువంటి శక్తి లభిస్తుందన్నారు.
నీ ప్రేమ నుండి వారెవరు? నీ నుండి వేరుగా దూరపరచు వారెవరు?
బాలకులు ఖచ్చితంగా యోగా ఉంచాలని అన్నారు. ప్రతి పాఠశాలలో కనీసం వారంలో ఒక్క రోజైనా యోగా తరగతులు నిర్వహించాలని అన్నారు.
నీవే నా దేవుడవు, మార్పులేని వాడవు,
ఈ కార్యక్రమంలో అమరావతి ఇంగ్లీష్ మీడియం పాఠశాల ప్రిన్సిపాల్ హిదాయతుల్లా మరియు ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
నీవే నా దేవుడవు, మార్పులేని వాడవు, నిరతం స్తుతులకు పాత్రుడవు, నీవే అర్హుడవు, అర్హుడవు, ఎన్నడూ మారని వాడవు, యోగ్యుడవు, యోగ్యుడవు, ఎన్నడూ మారని వాడవు, అర్హుడవు, అర్హుడవు, ఎన్నడూ మారని వాడవు, యోగ్యుడవు, యోగ్యుడవు, ఎన్నడూ మారని వాడవు. నీ ప్రేమ నుండి నన్ను ఎడబాపు వారెవరు? నీ నుండి వేరుగా దూరపరచు వారెవరు? రూపించావు, నన్ను ఆదరించావు, నిరీక్షణ ద్వారము తెరిచావు నాకై, నిరుత్సాహమంతయు తొలగించినావు. నీ నుండి వేరుగా దూరపరచు వారెవరు? అవునా యేసయ్యా, మారా అనుభవం ఎంతో చేదైన జీవితాన్ని దేవా నీ ప్రేమ ద్వారా మధురంగా మార్చావు ప్రభువా. మారా మారా అనుభవం చేదైన జీవితం.
శుభ వారు పరిచయం చేసింది మొదలుకొని మందిరరాజు గారు ఆయా ప్రాంతాలలోనికి తీసుకుని వెళ్ళడం, ఆయా ప్రాంతాలలో వాక్యం చెప్పడం జరుగుతుంది. కాబట్టి పిల్లల వారు ప్రభునందు వారు పడుతున్న ప్రతి ప్రయాసకు, వారు చేస్తున్న ప్రతి ఖర్చుకు దేవుడు వారికి ప్రతిఫలం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రియులారా.
వాస్తవానికి ఆత్మీయులని పిలువబడే వాళ్ళు చాలా తక్కువ మంది, చాలా అరుదుగా కనబడతారు. ఈ ప్రాంతంలో ఒక మంచి వైరాగ్యంతో దేవుని సేవ చేస్తున్నటువంటి ఒక కుటుంబం దైవజనులు అందనం ఏసన్న గారు, అలాగే సిస్టర్ అక్షయ గారు, వారితో పిల్లల ఏర్పడినటువంటి పరిచయాన్ని బట్టి ప్రత్యేకంగా వారిని నేను అభినందిస్తున్నాను. వారితో కలిసి ఈ రెండో పర్యాయం మీ అందరితో ఉండడానికి వారు కూడా పిల్లల వారి డబ్బును వారి సమయాన్ని వెచ్చించి ఏర్పరిచినటువంటి ఈ యొక్క కూడికను బట్టి ప్రత్యేకంగా వారిని కూడా నేను అభినందిస్తున్నాను. పిల్లల, ఈ రాయలసీమ ప్రాంతం మేము రావడానికి, ఈ రాయలసీమ ప్రాంతంలోనికి మేము అడుగుపెట్టడానికి గల ప్రామాణికమైన కారణం ఏంటో చెప్పాలంటే, ముందు పోయినసారి నేను వచ్చినప్పుడు నా గురించి నేను మీకు కొన్ని మాటలు చెప్పాలి, నేను చెప్పలేకపోయాను. కానీ ఈ సమయంలో ఖచ్చితంగా ఈ మాటలు చెప్పాలి. పిల్లల, నేను సామాజికవేత్తను కాను, అలాగే నేను ఒక రాజకీయ నాయకుడిని కూడా కాను, నేను పారిశ్రామికవేత్తను కూడా కాను. పిల్లల, నేను పారిశ్రామికవేత్తను కాను, రాజకీయ నాయకుడిని కాను, సామాజికవేత్తను కూడా కాను. పిల్లల, ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, సామాజికవేత్తనైతే సామాజిక కారణాల కోసం పోరాటం చేసేవాడిని సామాజికవేత్త అంటారు. పిల్లల, ప్రజలకు నాయకత్వం అందిస్తూ రాజకీయాలు చేసేవారిని రాజకీయ నాయకులు అని అంటారు. అలాగే పిల్లల, వ్యాపారం చేసుకునే వారిని పారిశ్రామికవేత్తలు అని అంటారు. పిల్లల, ఈ మూడిటిలో నేను ఏది కూడా కాదు. కేవలము దేవుని చేత పంపబడిన దైవజనుణ్ణి. కేవలము దేవుని వనములో దేవుని పాదాల దగ్గర కూర్చుని దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ కడవరి కాలంలో సత్యాన్ని ప్రకటించాలని ఆకాంక్షతో బయటికి పంపబడిన జీవము గల దైవజనుణ్ణి అనే విషయాన్ని నేను మీకు నిర్మోహమాటంగా తెలియపరుస్తున్నాను. కాబట్టి ఈరోజు ఆర్థిక బలముతోనో, అంగ బలముతోనో, లేకపోతే మానవ సంబంధమైన జ్ఞానంతోనో నేను ఈ ప్రాంతాలు తిరగడం లేదు. కానీ కడవరి కాలంలో దేవుడు నాకు ఇచ్చినటువంటి ప్రత్యక్షతను, ఈ కడవరి కాలంలో దేవుడు నాకు ఇచ్చిన దర్శనాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రార్థన చేస్తున్నటువంటి ప్రయత్నంలో కొన్ని సంవత్సరాల క్రితమే ఈ రాయలసీమ ప్రాంతంలో అడుగు పెట్టడానికి మా అక్క శ్యామలక్క ఈ ప్రాంతంలో ఎంతో దోహదపడగా, ఈ దర్శనాన్ని మరి ముందుకు తీసుకెళ్ళడానికి కొంతమందిని దేవుడు లేవనెత్తుకున్నాడు. వారిలో సొలొమోన్ గారిని లేవనెత్తుకున్నాడు, వారి ద్వారా పందెల రాజయ్య గారిని దేవుడు లేవనెత్తుకున్నాడు, వారి ద్వారా దేవుడు ఈ ప్రాంతాలన్నిటికీ తీసుకొస్తున్నాడు. ఇప్పుడు పిల్లల దైవజనులు యేసన్న గారిని దేవుడు లేవనెత్తుకున్నాడు. నేను వాక్యం చెప్పడానికి, నా పక్షాన నేను వాక్యం చెప్పడానికి, సత్యాన్ని ప్రకటించడానికి ఈ మందసాన్ని నేను మోస్తున్న క్రమంలో నా చెయ్యి ఎత్తిపట్టుకోవడానికి సహకరించిన వారందరూ కూడా ఖచ్చితంగా వారి ఆలోచన ఏమైందో నాకు తెలియదు, కానీ వారందరినీ దేవుడే లేవనెత్తుకున్నాడని నేను నమ్ముతున్నాను.
వారు ఎవరైనా వారిని కేవలం దేవుడే లేవనెత్తుకున్నాడని, ఈ పరిచర్యను తుది శ్వాస వరకు కడముట్టించడానికి దేవుడు కొంతమందిని లేవనెత్తుకున్నాడని, ఏదో ఒక రకంగా దేవుని సువార్త ప్రకటించబడుతుందని, ప్రాముఖ్యంగా సేవకుల మీద నాకు విశేషమైన భారాన్ని దేవుడు ఇచ్చాడు. ఎందుకు విశేషమైన భారాన్ని ఇచ్చాడు అంటే, పిల్లల పునాదులు పాడైపోగా నీతిమంతుడు ఏం చేయగలడని వాక్యం చెప్తుంది. ఈరోజు పునాదులు పాడైపోయాయి అనే మాట ఎంత వాస్తవము అని అంటే, అలనాడు కర్మేలు పర్వతం మీద ప్రవక్త అయినటువంటి ఏలియా మనందరికీ తెలుసు.
Okay sir. క్రీస్తునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, నంద్యాల పట్టణ ప్రజలారా, నంద్యాల జిల్లా దైవ ప్రజలారా, దేవుని మహాకృపను బట్టి ఈ కృపాకాలములో దేవుడు అన్ని మతాల వారిని, అన్ని జాతుల వారిని, అన్ని భాషల వారిని దేవుడు దీవించాలని, మన భారతదేశం శాంతి సమాధానములతో, ఆరోగ్యముతో, ఆయుష్కాలముతో, దేవుని కృపతో ప్రజలందరూ సురక్షితంగా ఉండి వారు చేయు పనులన్నీ దేవుడు ఆశీర్వదించాలని ప్రతి నెల నంద్యాల పట్టణ కేంద్రమైన జేకే ఫంక్షన్ హాల్లో ఇంచుమించు 400 మంది దైవ సేవకుల సదస్సుతో మా ప్రార్థనలు దేవుడు వింటాడని విశ్వాసము కలిగి, వాక్యం అంటుంది, విశ్వాసహితమైన ప్రార్థన ఏ కార్యమైనా జరుగుతుందన్న మాటను బైబిల్ గ్రంథం ద్వారా మేము తీసుకొని దైవజనులు, మా ఆత్మీయులు, ఈ పట్టణ వాసులు, యేసు కృపా మినిస్ట్రీ ట్రస్ట్ చైర్మన్గా ఉన్న అందనం ఏసన్న గారి యొక్క ప్రేమ పిలుపు మేరకు ఆయా ప్రాంతాల నుండి, ఆయా గ్రామాల నుండి, ఆయా పట్టణాల నుండి దేవుడు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వందలాది మంది దైవ సేవకులు వచ్చి దేవుని ఆరాధిస్తున్నారు. మా ఆరాధన ఒక్కటే, ప్రజలందరూ సంతోషంతో ఉండాలని, ప్రజలందరూ నమ్మిన దేవునికి నమ్మకమైన జీవితాన్ని అప్పగించాలని, లోకాన్ని ప్రేమించే దేవుని మర్చిపోకూడదని, ప్రజలందరికీ రక్షణార్థమైన కార్యం జరగాలని, దేవుడు నమ్మదగిన వాడు, ఆయన పిలిచిన పిలుపు నమ్మదగింది కనుక దైవ సేవకులందరినీ బలోపేతం చేసి ఉజ్జీవింపజేసి ఈ దేశానికి ఒక ఆశా జ్యోతుల వలె దైవ సేవకులు నిలపాలని ఆ కాంక్షతో ఈ రాయలసీమ ప్రాంత జిల్లాలన్నీ తిరుగుతూ సమిష్టిగా వారిని బలోపేతం చేస్తున్నామని ఒక దైవజనుడిగా నేను రెవరెండ్ డాక్టర్ బందెలరాజు నేను అందరితో కలిసి దేవుని మహింపరుస్తున్నానని ప్రేమతో ఈ మాట జ్ఞాపం చేస్తున్నాను. ఈ వీడియో ద్వారా, ఈ ప్రెస్ ద్వారా ఈ మాటలు వింటున్న ప్రజలందరికీ క్షేమం కలగాలని, ఐక్యతగా ఉండాలని, ప్రేమానురాగములతో జీవిస్తూ మహోన్నతులైన దేవుని రాకడికి సిద్ధపడాలని యేసుక్రీస్తు యొక్క మహిమగల నామమును బట్టి తెలియపరుస్తూ ఈ నా మాటలు ప్రభునందు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించును గాక. ఆమేన్.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మరి మేము పిలవగానే మా మీడియా మిత్రులు ఎల్లవేళలా మాకు తోడుగా ఉంటూ సహకరిస్తున్నందుకు వారికి కూడా మా మనస్ఫూర్తిగా అభినందనలు. దేవుని మహాకృపను బట్టి మన భారతదేశాన్ని మేమందరం ప్రేమిస్తున్నాం. దేశ క్షేమం కొరకు మాకు దేవుడు సమయం ఇచ్చినప్పుడల్లా ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకంగా ఈ మధ్యకాలంలో భారతదేశం మీద జరుగుతున్న దాడులు కావచ్చు, తెగుళ్ళు కావచ్చు, మరి జరుగుతున్నటువంటి విపత్తులు, ప్రమాదాలు కావచ్చు, వాటన్నిటి కొరకై నంద్యాల జిల్లా సేవకులు అందరం కలిసి ప్రార్థించాలన్న ఆశతో, ఆలోచనతో ఈ దైవ సేవకుల సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. నా ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, దేవుని కృపను బట్టి ఎల్లవేళ నంద్యాల పట్టణ పరిసర ప్రాంత ప్రజల కొరకైతేమి, అలాగే జిల్లా అధికారుల కొరకైతేమి, నాయకుల కొరకైతేమి ఎల్లవెల్ల ప్రార్థిస్తున్నాం. దేవుడు ఈ దేశానికి కాపుదల దయచేసి క్షేమంనిచ్చి మరి ప్రపంచంలో ప్రఖ్యాతి కాంచిన దేశంగా మొదటి స్థానంలో మన భారతదేశం ఉండాలని కోరుకుంటున్నాం. దేవుడు మీ అందరికీ తోడై ఉండును గాక. God bless you.